హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి కుంకుడుకాయ పౌడర్ అండి. అదేనండి రీతా పౌడర్ అనమాట. ఈ రోజుల్లో చాలామంది హెయిర్ ఫాల్ సమస్యతో బాధపడుతున్నారు. నాకు కూడా ఏంటంటే మధ్య విపరీతంగా చుండ్రు వచ్చేసింది అనమాట. ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో కొంచెం కేర్ తగ్గింది, దానివల్ల చుండ్రు ఫామ్ అని చాలా హెయిర్ ఫాల్ అవుతుంది. సో అందుకనేసి కుంకుడుకాయ పొడి వాడదాము, తొందరగా అంటే ఇలాంటి చుండ్రు సమస్య అన్నీ తగ్గుతుందనేసి కుంకుడుకాయ పౌడర్ అయితే వాడుతున్నానండి, కలుపుతున్నాను. ఈ రోజుల్లో అయితే కుంకుడుకాయ ఎవ్వరు వాడరనమాట. ఎవరైనా సరే ఎక్కువ శాతం షాంపూసే యూజ్ చేస్తారు కదా. బట్ షాంపూస్తో ఏంటంటే మురికిపోతుంది కానీ చుండ్రు తగ్గట్లేదు. సో అందుకనేసి ఇది అప్లై చేస్తున్నాను అనమాట. ఏం లేదు, వాటర్లో కలుపుకోవడమే. ఇప్పుడు అన్నీ రెడీమేడ్ వచ్చేసాయి కదా. మనం పాతకాలంలోనైతే వాటిని దంచి మళ్ళీ నీళ్ళల్లో పిసికి ఇదంతా చేసేవారు. ఇప్పుడు డైరెక్ట్ రెడీమేడ్ పౌడర్ అనమాట, తెచ్చుకోవడం, కలుపుకోవడం, పెట్టుకోవడమే అనమాట. ఇప్పుడు కలిపాను కదా, ఇప్పుడు నేను దీన్ని మొత్తం నా హెయిర్కి పట్టిస్తాను. హెయిర్కి పట్టించి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉండి తలస్నానం చేసినట్లయితే మీకు తొందరలోనే హెయిర్ ఫాల్ సమస్య, చుండ్రు సమస్య ఇవన్నీ తగ్గిపోతాయి అన్నమాట. సో ఇది చెప్దామనేసి అయితే ఈ వీడియో అయితే చేశాను. ఈరోజు సండే కాబట్టి నేను నా పాపకైతే యూజ్ చేశామన్నమాట. ముఖ్యంగా చుండ్రున్న వాళ్ళు ఎవరి కోంబు వాళ్ళే వాడాలి, దువ్వెన ఒకరిదొకరు వాడకూడదు. వెన్ వాడారనుకోండి అది వేరే వాళ్ళకు కూడా స్ప్రెడ్ అవుతుంది. ఇది మాత్రం అస్సలు మర్చిపోదు. వీడియో నచ్చితే లైక్.